Hi friends, Shri R S Rangapuram Gana Maddileti Swamy temple friends. టెంపుల్లోకి వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఎంట్రీలో ప్రముఖ వైష్ణవ పుణ్యక్షేత్రంలో ఘనమద్దిలేటి స్వామి temple ఒకటి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నైట్ అంతా ఫుల్ వర్షం ఫ్రెండ్స్. ఈరోజు శనివారం కాబట్టి జనాలు ఎక్కువ ఉన్నారు ఫ్రెండ్స్. పక్కన ట్యాంక్ ఫ్రెండ్స్, అన్ని పట్టుకుని అవసరానికి వాడకనికి నీళ్ళు ఉంటాయి ఫ్రెండ్స్ ఇక్కడ. శ్రీ ఘనమద్దిలేటి స్వామి temple గురించి ఒక గొప్ప చరిత్ర ఉంది ఫ్రెండ్స్. మద్దిలేటి స్వామి లక్ష్మీదేవి తల్లి ఇద్దరు అంటే పాచికలు ఆడుతున్నాక మద్దిలేటి స్వామి ఓడిపోయి ఉంటే ఆయన మనస్తాపం అంటే మనసు బాగాలేక ఇక్కడ వచ్చి ఇక్కడనే ఉన్నాడు ఫ్రెండ్స్ ఘనమద్దిలేటి స్వామి. చూడండి ఫ్రెండ్స్, హోటళ్ళు ఫుల్ జనాలు ఫ్రెండ్స్. ఈరోజు శనివారం కాబట్టి దేవునికి చేసే వాళ్ళు ఉంటారు ఫ్రెండ్స్. ఈరోజు నేనైతే ఈ వీడియో ఏమీ ఎడిట్ చేయలేదు ఫ్రెండ్స్. వీడియో తీసినది అట్నే సెట్ చేస్తాను ఫ్రెండ్స్. అందరు చూడండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఫస్ట్ ఎంట్రీ నుంచి మద్దిలేటి స్వామి temple మీకు చూపించాలని నాకు ఆశ ఫ్రెండ్స్. అందుకనే ఫస్ట్ ఎంట్రీ నుంచి వస్తున్నాను ఫ్రెండ్స్. స్నానాలు చేసి వస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ వంటలు చేస్తున్నారు వాళ్ళు. చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ. ఎందుకంటే ఫ్రెండ్స్ నేను రెండు నెలలకు ఒకసారి ఘనమద్దిలేటి స్వామి టెంపుల్కి ఖచ్చితంగా వెళ్తాను ఫ్రెండ్స్. నాకు ఎంత పరిస్థితి ఎట్టున్నా కానీ ఖచ్చితంగా వస్తాను ఫ్రెండ్స్. మద్దిలేటి స్వామి చూడండి నేను ఉండలేను ఫ్రెండ్స్. హోటల్ దగ్గరికి వచ్చేసాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పండ్లు అన్నీ ఎరగెట్టి పెట్టేశారు.
ఆ చెట్టు కింద మాత్రం ఎంత వాన పడినా కొంచెం కూర్చొనడానికి కూర్చోడానికి ప్లేస్ బాగుంటుంది ఫ్రెండ్స్. హోటల్ దగ్గర ఉంది ఫ్రెండ్స్. ఈ temple వచ్చేసి
వైష్ణవ పుణ్యక్షేత్రంలో అతిపెద్ద
బేతంచెర్ల నుంచి పద్దెనిమిది కిలోమీటర్లు, రంగాపురం నుంచి ఆరు కిలోమీటర్లు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అక్కడ నా బైక్ park చేసాను ఫ్రెండ్స్.
water water water
skip చేయకుండా వీడియో చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు వీడియో ఎడిట్ చేయడం రాదు.
ఆరు రకాల వాటర్.
మీరు సపోర్ట్ చేస్తే ఇట్లాంటి మన కర్నూలు జిల్లాలో ఎన్ని టెంపుల్స్ ఉన్నాయో అన్ని టెంపుల్స్ మీ ముందరికి తీసుకొస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బైక్, మన బైక్ ఎలా కనుక అంటే ఛత్రపతి శివాజీ ఉంటాడు ఫ్రెండ్స్ మన బైక్ మీద.
అదే మన
ఫ్రెండ్స్ పల్సర్ ఛత్రపతి శివాజీ ఫ్రెండ్స్ అక్కడ. జై గణ మద్దిలేటి స్వామి గోవిందా గోవింద, మద్దిలేటి స్వామి గోవిందా గోవింద అలా అనాలి ఫ్రెండ్స్ ఖచ్చితంగా దేవుని దగ్గరికి వెళ్ళి. మీరు మీరు కూడా అలానే అనండి ఫ్రెండ్స్. ఇక్కడ షాప్ ఓపెన్ అయింది ఫ్రెండ్స్, బొమ్మల షాపు. జై గణమద్దిలేటి స్వామి ఫ్రెండ్స్. వీళ్ళ కోరికలు బాగా తిరిగినట్టున్నాయి ఫ్రెండ్స్, అందుకనే వీళ్ళు మెట్ల పూజ చేసుకుంటూ పోతూ వెళ్తున్నారు ఫ్రెండ్స్. మెట్ల పూజ అంటే మెట్లకి ఆ దేవుని నామాలు పెట్టుకుంటూ పోతారు ఫ్రెండ్స్. టెంకాయలు కూడా కొట్టుకుంటూ వెళ్తారు ఫ్రెండ్స్ మెట్లంబడి. ఈ సైడ్ అన్నీ షాపులు ఫ్రెండ్స్, బొమ్మలు గాజులు అన్నీ పెడతారు ఫ్రెండ్స్. ఇంకా ఓపెన్ చేయలేదు ఫ్రెండ్స్, ఇక్కడ చేస్తారు ఫ్రెండ్స్.
షాప్ ఓపెన్ ఈ
అంటే నేను ఆరున్నర ఏడుకలా దిగుతున్నాను ఫ్రెండ్స్. ఇంకా కొంచెంసేపు ఉంటే అన్నీ ఓపెన్ చేస్తారు ఫ్రెండ్స్. కొంచెం లేట్ అయితే జనాలు ఎక్కువ ఉంటారు, మనకు వీడియో తీయనీకి సరిగ్గా ఉండదని నేను నిద్ర లేచాను, వెంబడే వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్.
ట్యూబ్లైట్ కొంచెం చేసేటప్పుడు చాలా కష్టం ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, వాతావరణం ఎంత బాగుందో ఇక్కడ ఫ్రెండ్స్.
చాలా మంచి వాతావరణం
నాకైతే మద్దిలేటి స్వామికి వెళ్తే అక్కడనే ఉండిపోవాలనిపిస్తుంది ఫ్రెండ్స్. కాకపోతే తప్పదు ఫ్రెండ్స్, మళ్ళీ తిరిగి మా మా ఊరికి నేను వెళ్ళాల్సింది వస్తుంది ఫ్రెండ్స్.
రంగాపురం Maddileti స్వామి temple friends.
ఫ్రెండ్స్. సంవత్సరంలో ఒక తొమ్మిది పది సార్లు నేను ఆయన దగ్గరికి వెళ్తాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఎంత లేదన్నా తొమ్మిది పది సార్లు. మా ఊరు నుంచి డెబ్బై కిలోమీటర్లు ఉంది ఫ్రెండ్స్, డెబ్బైకి పైగానే ఫ్రెండ్స్.
ఇది పెద్ద గుండం ఉంది ఫ్రెండ్స్.
రెండు వేల ఇరవై ఒకటిలో నడిచి ఊక వెళ్ళాను ఫ్రెండ్స్ ఆయన దగ్గరికి. ఒక్కనే ఫ్రెండ్స్, ఎవరు లేకుండా ఒక్కనే మద్దిలేటి స్వామి టెంపుల్కి.
జై వీర హనుమాన్.
మా ఊరు బిలకలగూడూరు ఫ్రెండ్స్. అక్కడి నుంచి మద్దిలేటి స్వామికి నడిచి వెళ్ళాను ఫ్రెండ్స్. దగ్గర దగ్గర అంటే డెబ్బైకి పైగానే ఉంటుంది ఫ్రెండ్స్. డెబ్బై అనుకుంటున్నా కానీ డెబ్బైకి పైగానే ఉంటుంది ఫ్రెండ్స్. ఆయన అంటే అంత ప్రేమ ఫ్రెండ్స్. మా ఇంటి దేవుడు ఫ్రెండ్స్ గణమద్దిలేటి స్వామి. హనుమాన్ ఉన్నాడు చూడు ఫ్రెండ్స్, జైవీర హనుమాన్.
చూడండి ఫ్రెండ్స్, ఇదే పెద్ద
ఇక్కడ పక్కన కోనేరు ఫ్రెండ్స్, పెద్ద కోనేరు ఫ్రెండ్స్, పెద్ద గుండం అంటారు. చూడండి ఫ్రెండ్స్,
పెద్ద
చూడండి గణమద్దిలేటి స్వామి temple మీకు బాగా చక్కగా చూపించాలని ఆశ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వీళ్ళు మెట్లకు పూజ చేసుకుంటూ వెళ్తున్నారు ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, కొద్ది సేపట్లో గుడి దగ్గరలో ఉంటాం ఫ్రెండ్స్ మనం. అంటే ఆల్మోస్ట్ వచ్చేసాం ఫ్రెండ్స్, కొంచెం వెళ్ళండి ఫ్రెండ్స్.
గంటల శబ్దాలు బాగా వినిపిస్తాయి ఫ్రెండ్స్. ఇక్కడ
టెంకాయలు కొట్టినటువన్నీ ఇక్కడ కోసారు ఫ్రెండ్స్. కోసి వీళ్ళు ఆ రూమ్లో పెట్టేసి అమ్మేస్తారు ఫ్రెండ్స్. వీళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు ఫ్రెండ్స్.
జూమ్ చేసి చూడండి ఫ్రెండ్స్, నేను ఏమి జూమ్ చేయలేదు. సరిగ్గా స్థల పురాణం గురించి బాగా
అదే పెద్ద గుండం అంటారు ఫ్రెండ్స్, పెద్ద గుండం ఫ్రెండ్స్.
నెక్స్ట్ చూద్దాం మళ్ళా తర్వాత
చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్ ఆ గుండం దగ్గరికి స్నానాలు చేయడానికి వెళ్ళినప్పుడు.
చూద్దాం.
ముసలు ఉందని చెప్తారు ఫ్రెండ్స్ ఆ గుండంలో. చాలా లోతుకి ఎక్కువ ఉంది ఫ్రెండ్స్ ఆ గుండం. వచ్చినప్పుడు చూసి చూసి దిగండి ఫ్రెండ్స్ ఆ గుండం లేకి, జాగ్రత్త ఫ్రెండ్స్. ఇక్కడ అన్నీ ఓపెన్ చేసి వచ్చారు ఫ్రెండ్స్ షాపులు.
ఇక్కడ నుంచి ఇదిగో కానీ ఓపెన్ చేసి కొంచెం ఫాస్ట్ ఉంటే మీరు మీరు
మీకు ఈ స్థల పురాణం చరిత్ర నీట్గా చెప్పాలని ఉంది కానీ ఫ్రెండ్స్ చెప్ చెప్తా ఫ్రెండ్స్. నెక్స్ట్ అంటే రెండు నెలల తర్వాత మళ్ళీ వెళ్తాను మద్దిలేటి స్వామికి. ఇంత వీడియో లేకుండా కొంచెం చిన్న వీడియో చేసి క్లియర్గా మీకు చెప్పే బాధ్యత నాది ఫ్రెండ్స్. దగ్గరికి వచ్చేసాం ఫ్రెండ్స్. ఇంకా చూడండి ఫ్రెండ్స్, దగ్గరికి వచ్చేసాం, గణమద్దిలేటి స్వామి దగ్గరికి వచ్చేసాం ఫ్రెండ్స్. మద్దిలేటి స్వామి గోవిందా గోవిందా, సాసవాళ్ళ చిన్నమ్మ తల్లి గోవిందా గోవిందా, జై గణమద్దిలేటయ్య.
బాగా అనిపించింది.
చూడండి ఫ్రెండ్స్, ఈ షాప్లో ఓపెన్ అయ్యాయి ఫ్రెండ్స్. ఆ పక్కన లడ్డు కౌంటర్ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ కుంకుమ అన్నీ అమ్ముతారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఆడ పూలదండలు స్వామికి, మన మద్దిలేటి స్వామికి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయి నిమ్మకాయలు దండలు అన్నీ అన్నీ అమ్ముతారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఏదో వర్క్ జరుగుతుంది ఫ్రెండ్స్. ఎందుకు ఫ్రెండ్స్ అదే ఫ్రెండ్స్, పైన చిన్న గుడి లెక్క కనిపిస్తుంది, అదే స్వామి మద్దిలేటి స్వామి పాదం ఫ్రెండ్స్. పక్కనే గడుస్తాము ఉంది ఫ్రెండ్స్.
లేడీస్ అవకాశం ఉన్నాయి.
చూడండి ఫ్రెండ్స్, ఆ గడుస్తంభం చరిత్ర అయితే తెలుసుకున్నాను ఫ్రెండ్స్. ఆ పాదం గురించి మొత్తం డీటెయిల్స్ తెలుసుకున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వారం ఆ వీడియో ఉంది ఫ్రెండ్స్, డీటెయిల్స్ అన్నీ తెలుసుకుని పెడతా ఫ్రెండ్స్. పెద్ద చరిత్ర ఉంది ఫ్రెండ్స్ ఆడ మద్దిలేటి స్వామి పాదానికి. ఆ వారకు వచ్చి తిరిగి మూడు సార్లు ఐదు సార్లు మొక్కలు ఫ్రెండ్స్ తిరిగి. ఇది చూడండి ఫ్రెండ్స్, మన గణ మద్దిలేటి స్వామి temple. భజన బాగా మొక్కుతున్నాను ఫ్రెండ్స్. అందరికీ నా గణ మద్దిలేటి స్వామి మీద ఎప్పుడు ప్రేమ ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. గడ స్తంభం కొత్తది పెట్టారు ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఒక మార్గం ఉంది ఫ్రెండ్స్, అక్కడ బ్లూ కలర్ కనిపిస్తుంది, మెట్లు ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి దిగి రావచ్చు, వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. అంటే నేను ఇట్లా పాత మెట్ల మార్గం గుండా వచ్చినాను ఫ్రెండ్స్. ఏ గణమద్దిలేటయ్యా నా చూసి గుండా నువ్వు తాకే నువ్వు కింద పడిపోతారన్నావు. ఏ గణమద్దిలేటయ్యా, ఏ గణమద్దిలేటయ్యా చెప్పిన కదా ఫ్రెండ్స్. ఇక్కడ పైనుంచి రావచ్చు ఫ్రెండ్స్, వెహికల్ వచ్చే మార్గం ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ పైనుంచి పెట్టారు ఫ్రెండ్స్ ఆల్రెడీ ఆటోస్ బైక్స్ అన్ని అని గేట్ వేస్తారు ఫ్రెండ్స్ అక్కడ. గణమద్దిలేటి స్వామి గోవిందా గోవిందా. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇవన్నీ ఫ్రెండ్స్ అన్ని టికెట్లు, ప్రసాదం టికెట్లు.